అందరికీ నమస్తే అండి. మన తెలుగు రాష్ట్రాల్లో గత ఏడాది కాలంగా జరిగిన అత్యాచారాలు చూస్తే మనం అసలు ఎందుకు బతుకున్నామా అని మన బతుకు మీద మనకు చిరాకు పుడుతుంది. కాస్త లోకం గురించి, వ్యవస్థ గురించి, సమాజం గురించి, మంచి చెడుల గురించి ఆలోచించగలిగే మనస్తత్వం, మైండ్, ఆలోచన మనకుంటే ఛీ, ఇటువంటి మనుషుల మధ్య మనం బతుకున్నామని మనకు మన మీద మనకే చిరాకు పుడుతుంది. ఏదో మనం అడపదడప ఒక వార్త చూస్తాం, అయ్యయ్యో అనుకుంటాం. ఆ నెక్స్ట్ డే రెండు రోజుల తర్వాత ఇంకో వార్త చూస్తాం, అయ్యయ్యో అనుకుంటాం. కానీ వార్తలన్నీ ఒకసారి పక్క పక్కన పెట్టి చూడండి. ఒక ఏడాది కాలంగా ఈ అత్యాచారానికి సంబంధించిన వార్తలన్నీ పక్క పక్కన పెట్టి చూడండి. నిజంగా మన జీవితం మీద, మన బతుకు మీద మనకు విరక్తి పుడుతుంది. అంత చెత్త ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. మొన్నటికి మొన్న మార్చి ఇరవై ఐదో తేదీన నాగర్ కర్నూలులో ఒక ఇన్సిడెంట్ జరిగింది. మేబీ మీ అందరికీ తెలిసే ఉంటుంది. అక్కడ నాగర్ కర్నూలులో ఊర్కొండ అనే గ్రామం దగ్గర అంటే అభయాంజనేయ స్వామి ఆలయం ఉంది. ఆ ఆలయానికి వచ్చే భక్తులు రాత్రి అక్కడ స్టే చేసి తర్వాత ఎర్లీ మార్నింగ్ ఉదయం వేళల్లో పొద్దున్నే నాలుగు నాలుగున్నర ఆ టైంకి స్వామివారిని దర్శించుకొని అక్కడే అల్పాహారం చేసి వెళ్తుంటారు. సో ఆ రోజు నైటు ఇరవై ఐదో తేదీ ఇరవై ఏడో తేదీ నైటు అక్కడికి వచ్చిన వాళ్ళు ఒక మహిళ మరో మహిళను తోడు తీసుకొని నైట్ పదకొండు గంటల ప్రాంతంలో టాయిలెట్ యూరిన్ అని బయటకు వచ్చారు. కాలకృత్యాల కోసం బయటకు వచ్చారు. ఆ గుడి వెనక్కి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళారు. అలా వెళ్ళినప్పుడు అక్కడ ఒక నలుగురు యువకులు ఉన్నారు. వాళ్ళ నలుగురు అక్కడ మందు తాగుతున్నారు, మద్యం తాగుతున్నారు. వాళ్ళని చూసి వీళ్ళు భయపడి ముందుకు వచ్చేసేలాగా వాళ్ళని ఆ ఇద్దరు మహిళల్ని వీళ్ళు అడ్డుకొని ఒక మహిళని మరి మహిళని కొట్టి, అంటే ఆమెతో పాటు వచ్చిన వ్యక్తిని కొట్టి బంధించేసి ఈ మహిళ మీద నలుగురు అత్యాచారం చేసి మరో ముగ్గురిని పిలిచి ఏడుగురు మొత్తం ఆమె మీద అత్యాచారం చేశారు. మూడు గంటల పాటు ఆమెను చిత్రహింసలకు గురిచేశారు. పదకొండు గంటల నుంచి దాదాపుగా అర్ధరాత్రి రెండు రెండున్నర వరకు ఆమె అరుస్తున్న, కేకలు వేస్తున్న, నోరు మూసేసి అంటే కొట్టి చిత్రహింసలకు గురి చేసి ఆమెను పలుమార్లు అత్యాచారం చేశారంట. అసలు ఆమె ఒక్క మనిషి అనే ఇంగితాన్ని వదిలేసి చూడండి, మనము రెండు వేల పన్నెండు డిసెంబర్ నెలలో ఒక ఘటన జరిగింది. దేశం మొత్తాన్ని తట్టిలేపింది ఆ ఘటన, నిర్భయ ఘటన. బస్సులో వెళ్తున్న బస్సులో ఒంటరిగా వెళ్తున్న అమ్మాయి, ఆ నిర్భయ అనే అమ్మాయిని అత్యాచారం చేశారు కదా ఒక నలుగురు నిందితులు. వాళ్ళకు శిక్ష పడేసరికి పన్నెండేళ్ళు గడిచింది. వాళ్ళకు రెండు వేల ఇరవై నాలుగులో శిక్ష ఖరారు చేసింది మన దేశ న్యాయస్థానాలు, మన దేశ చట్టాలు అంత గట్టిగా ఉన్నాయి. సో ఇప్పుడు ఇది మరో నిర్భయ ఘటనే, నిజంగా అంతకంటే దారుణమైన ఘటనే. అక్కడ ఆ నిర్భయకు జననాంగాల్లో బాటిల్స్, ఈ మద్యం బాటిళ్ళు పెట్టారు కదా, ఇక్కడ ఈ ఈ అమ్మాయికి ఈ అమ్మాయి దాహం దాహం అని వేస్తుంటే నోట్లో యూరిన్ పోసారంట ఈ కుక్కలు. అంత దారుణంగా హెరాస్ చేశారు ఆమెను మూడు గంటల పాటు. సో మొత్తం ఏడుగురు నిందితుల్ని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. వాళ్ళ ట్రాక్ రికార్డు చూస్తే అదే ప్రాంతంలో వాళ్ళు ఇంతకుముందు కూడా అత్యాచారాలు చేసి ఆ అత్యాచారాలకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు, ఆ నగ్నంగా వాళ్ళ ఫోటోలు అవి తీసి వాళ్ళని బెదిరించారంట. మీరు బయటకు చెప్తే ఫోటోలు లీక్ చేస్తాము, మీడియాలో పెడతాము, సోషల్ మీడియాలో పెడతామని. దాంతో ఎవరు బయటకు రాలేదు. చివరకు వీళ్ళు సాహసం చేసి పోలీసులకు చెప్పారు. ఆ ఏడుగురిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అత్యంత దరిద్రమైన సంఘటన కదా. అలాగే అక్కడికొక రెండు మూడు రోజుల ముందు ఈ మధ్య రంజాన్ రోజు హైదరాబాద్లో ఒక అస్లాం అనే యువకుడు, వాడు అంతకుముందు దుబాయ్లో డ్రైవర్గా పనిచేసి ఉంటాడు. వాడికి హిందీ, ఇంగ్లీష్ అన్నీ బాగా వచ్చు. అక్కడ జర్మనీ నుంచి ఒక ఇద్దరు వచ్చారు, ఒక యువతి, యువకుడు ప్లస్ హైదరాబాద్కు చెందిన శరత్ అనే వాడితో పాటు వాళ్ళ ఇంటికి ఆ ఇద్దరు వచ్చారు. వాళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్, వాళ్ళ ముగ్గురు కలిపి ఎక్కడో యూరప్లో చదువుకున్నారు. సో శరత్ అనేవాడు తన కుటుంబ సభ్యులతో ఆ రోజు యాదగిరిగుట్ట ఎక్కడికో వెళ్తే ఈ జర్మనీకి చెందిన అమ్మాయి, అబ్బాయి, యువతి, యువకులు బయట మార్కెట్కి వచ్చారు. సో వీడు ఈ అస్లాం అనే యువకుడు ఆమెను చూసి ఒక కారు రెంట్కి తీసుకొని ఆ జర్మనీ యువతి యువకుడిని కారులో ఎక్కించుకొని మధ్యలో వెళ్ళి ఆ యువకుడికి వేరే పని, ఇక్కడ సైట్ చూడండి, ఇక్కడ ఫోటోలు దిగండి బాగుంటాయి అని చెప్పి వాడిని దించేసి ఆ అమ్మాయిని ఇంకొంచెం ముందుకు తీసుకువెళ్ళి అత్యాచారం చేశాడు. సో ఇది ఒక దారుణమైన ఘటన. సో వాడు ఎంత టాలెంటో చూడండి. పావు గంటలో మొత్తం వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళని తీసుకెళ్ళడం, ఎక్కడికో దూరం నిర్మానుష్య ప్రాంతానికి తీసుకెళ్ళడం, అత్యాచారం చేయడం, అంత సకల కళ వాడు అది చేశాడు. సో మన ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే మొన్న మార్చి పంతొమ్మిదో తేదీ గన్నవరంలోనే ఒక బాలిక, మైనర్ బాలిక మీద నలుగురు యువకులు రిపీటెడ్గా రిపీటెడ్గా అత్యాచారం చేస్తూనే వచ్చారు. నాలుగు రోజుల పాటు ఆమెను అత్యాచారం చేసి చిత్రహింసలకు గురి చేసి ఫోటోలు వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసి బెదిరించారు. ఇలా మనం చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని ఘటనలు తెలుసా? ఈ ఘటనలన్నీ మనం పూసగుచ్చినట్టు పక్క పక్కన పెట్టుకొని చదివితే చెప్తున్నాను కదా, చిరాకు వస్తుంది మన వ్యవస్థల మీద, మన ప్రభుత్వం మీద. మన అరే మన రాష్ట్రానికి హోంమంత్రి అనిత గారండి, మహిళ అండి ఆమె. సో ఈ రాష్ట్రం ఏం చేస్తున్నట్టు, చట్టాలు ఏమున్నట్టు? నేను ఇంతకుముందు ఒక వంద సార్లు చెప్పుంటా, ఇప్పుడు కూడా మళ్ళీ చెప్తున్నా, చట్టాలు ఎవరికి భయపెట్టట్లా. మన దేశంలో ఏ అత్యాచారాలు జరిగితే చాలా ఈజీగా తప్పించుకోవచ్చు అనమాట. అందుకే చాలా ధైర్యంగా చేస్తున్నారు వీళ్ళు. ఏ సౌదీలోనో ఇతర దేశాల్లో ఎక్కడైనా అత్యాచారాలు చేస్తే వాడిని బహిరంగంగా ఉరితీస్తారు, బహిరంగంగా కాల్చి పడేస్తారు, బహిరంగంగా శిక్ష విధిస్తారు, టార్చర్ పెడతారు. మరి మన దేశంలో అవి లేవుగా, ఆ శిక్షలు లేవుగా. అది ఆ దానివలన వీళ్ళు చెలరైపోతున్నారు, రెచ్చిపోతున్నారు. ఎన్ని ఘటనలు చూడండి, ప్రతి వారం ఒకటి లేదా రెండు ఇన్సిడెంట్లు వస్తున్నాయా లేదా, బయటకు వస్తున్నాయా లేదా, ప్రతి వారం జరుగుతూనే ఉన్నాయి. ఏదో వైసీపీ ఉన్నప్పుడు తక్కువయ్యాయి, ఇప్పుడు ఉన్నాయి, ఇప్పుడు ఏమి ఎక్కువయ్యాయి అనట్లా. అప్పుడు జరిగాయి, అంతకుముందు జరిగాయి, ఇప్పుడు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి.
మనకేంటంటే ఒక ఇన్సిడెంట్ జరిగిన తర్వాత ఒక రెండు మూడు రోజులు అయిపోయాక దాన్ని మర్చిపోయిన తర్వాత ఇంకో ఇన్సిడెంట్ జరుగుతుంది, అప్పుడు ఆ పాత మర్చిపోతున్నాం. కానీ ఇవన్నీ ఒకేసారి పక్కపక్కన పెట్టుకొని చూస్తే దాదాపుగా ఒక వారం, ఒక నెల రోజుల వ్యవధిలో అత్యంత ఘోరమైన ఇన్సిడెంట్లు ఒక పది నుంచి పన్నెండు ఇన్సిడెంట్లు ఉంటాయి, అత్యంత ఘోరం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా. మరి దీనికి అడ్డుకట్టెప్పుడు? గత ప్రభుత్వం ఏమో దిశ యాప్ తీసుకొచ్చి మార్కెటింగ్ చేసుకుంది, పొలిటికల్ మార్కెటింగ్, మేమేదో సాధించాము, ఘనత సాధించామని. ఈ ప్రభుత్వం ఏమో శక్తి యాప్ తీసుకొచ్చి వీళ్ళు మార్కెటింగ్ చేసుకుంటున్నారు, పొలిటికల్ మార్కెటింగ్ చేసుకుంటున్నారు. గత ప్రభుత్వం ఏమో ఒక ఎస్సీ మహిళకు హోంమంత్రి పదవి ఇచ్చి మార్కెటింగ్ చేసుకున్నారు, మేము ఎస్సీ మహిళకు మంత్రి పదవి ఇచ్చాము అని ఊరేగారు. ఈ ప్రభుత్వం కూడా ఎస్సీ మహిళకు హోంమంత్రి పదవి ఇచ్చి మార్కెటింగ్ చేసుకుంటున్నారు. ఎందుకు? దేనికా పదవులు? ఏం చేస్తున్నట్టు? కంట్రోల్ చేస్తున్నారు ఏమన్నా? ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మూడు నాలుగు రోజుల్లో అనుకుంటా చీరాల్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది, అనకాపల్లిలో, విజయనగరంలో, కర్నూలు జిల్లా మచ్చుమర్రిలో, ఇలా చెప్పుకుంటూ వెళ్తే పిఠాపురము, గన్నవరము, కంచికచర్ల, పెనమలూరు, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూనే ఉన్నాయి. దాదాపుగా ఈ పది నెలల వ్యవధిలో సుమారుగా నూట ఇరవై నూట ముప్పైకి పైగా ఇన్సిడెంట్లు జరిగాయి. ఒక్కరికి కూడా ఇప్పుడు వరకు శిక్ష పడలేదంటే మీరు నమ్మగలరా? కొంతమంది బెయిల్ మీద బయటే ఉన్నారు, ఒక్కరికి కూడా పూర్తి స్థాయి శిక్ష ఇంకా వెయ్యలా, వెయ్యరు, అప్పుడే వెయ్యరు. మన దేశంలో అంత కఠినమైన చట్టాలు లేవు. అత్యాచారం జరిగితే రేప్ కేసు పెడతారు, పెట్టి లోపలేస్తారు, ఓ మూడు నెలలకు బెయిల్ వస్తుంది, బయటకు వస్తాడు, ఆ తర్వాత వాయిదాలకు తిరుగుతాడు. పోలీసులు వాడు తప్పు చేసినట్టు, వాడు అత్యాచారం చేసినట్టు పోలీసులు నిరూపించాలి, దానికి తగిన ఆధారాలు కావాలి. ఆ చేశాడా, ఎక్కడ చేశాడు, ఎప్పుడు చేశాడు, చేసినప్పుడు వాడి పరిస్థితి ఏంటి, మానసిక పరిస్థితి ఏంటి, వాడు ఏమైనా తాగున్నాడా, ఏ విధంగా చేశాడు. ఈలోగా సాక్షులు లేకపోయినా, వాగ్మూలాలు లేకపోయినా, ఆధారాలు లేకపోయినా కేసు వీగిపోద్ది. ఫస్ట్ జిల్లా కోర్టు, ఆ తర్వాత రాష్ట్ర హైకోర్టు, ఆ తర్వాత సుప్రీంకోర్టు, మూడు కోర్టులు తిరగాలి. వాయిదాల మీద వాయిదాలు ఉంటాయి, ఆధారాలు చూపించాలి, సాక్ష్యాలు చూపించాలి. ఈ సాక్ష్యానికి ఆధారానికి మ్యాచ్ అవ్వకపోతే కోర్టులు ఒప్పుకోవు, దానికి సంబంధించి రాజీలు ఉంటాయి, మధ్య మధ్యలో బేరాలు ఉంటాయి, ఎవడో ఒకడిలో పుట్టుకుమంటాడు, ఇలా ఎన్నెన్నో జరుగుతాయి. ఏళ్ల తరబడి విచారం జరుగుతూనే ఉంటుంది. దేశం మొత్తం సంచలనం కలిగించిన నిర్భయ కేసులోనే, దేశం మొత్తం చూసి నివ్వెరపోయిన నిర్భయ కేసులోనే పన్నెండేళ్ళు పట్టిందంటే శిక్ష వేయడానికి. మరి ఈ ఇన్సిడెంట్లకి ఇంక అంతకన్నా ఎక్కువే పడుతుంది కానీ తక్కువ పడుతుందా? చెప్తున్నాను కదా, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన ఏ ఒక్క ఇన్సిడెంట్లో కూడా ఇప్పటి వరకు పూర్తి స్థాయిలో శిక్షలు పడలా. ఏ అప్పుడప్పుడు దిశ కేసు ఉంది, రెండు వేల ఇరవైలోనే ఇరవై ఒకటిలోనే హైదరాబాద్లో జరిగింది. అప్పుడు సజ్జనార్ గారు తనకు తానుగా ఒక ప్లాన్ వేసి చేశాడు. అది ప్రతి చోట చేయాలి. అలా చేస్తే భయపడతారు కదా. ఇప్పుడు భయం ఎవరికి ఉందండి? అత్యాచారం చేయడానికి ఎవడు భయపడుతున్నాడు అసలు? యా ఏముందిలే బెయిల్ మీద బయటకు వచ్చేస్తాంలే అనేటట్టు ఉన్నారు. ఏముంది, ఒక రెండు నెలల లోపల ఉంటాం, టైంకి ఫుడ్ పెడతారు జైల్లో, ఆ తర్వాత బయటకు వస్తాం, ఆ తర్వాత ఎప్పుడు నిరూపిస్తారో, నిరూపించినప్పుడు లోపలికి వెళ్దాం, లేకపోతే లేదు అనే ధీమా ఉంది. ఆ ధీమా చచ్చిపోవాలి, ఆ ధీమాని చంపేయాలి, భయపెట్టాలి, కాలో చెయ్యో తీసేయాలి, ప్రయత్నం చేస్తే కాలో చెయ్యో తీసేయాలి, పని చేస్తే చంపేయాలి. దానికి సంబంధించి చట్టం రావాలి. అంత కఠినమైన చట్టాలు వస్తే భయపడతారు కదా. సో ఇక్కడ ఎవరూ భయపడట్లేదండి, చట్టాలకి ఎవరికీ భయం లేదు. ఎందుకంటే మన చట్టాల్లో అన్ని లొసుగులు ఉన్నాయి, అన్ని లోపాలు ఉన్నాయి, వాటిని చూపి చూసుకొని తప్పించుకుంటున్నారు. సో ప్రతిరోజు ఏదో ఒక సంఘటన జరుగుతూనే ఉంది. మీరు చూడండి, ప్రతిరోజు పేపర్లో పలానా చోట అత్యాచారం, పలానా మహిళ మీద అత్యాచారం, పలానా బాలిక మీద అత్యాచారం. సో ఆడపిల్లని బతకనివ్వట్లేదు, ఆడబిడ్డలను అసలు బతకనివ్వట్లే. నిజంగా ఆడపిల్లని కల్లా తల్లి తల్లిదండ్రులు అయితే మాత్రం బయటకు పంపించాలంటే భయం వేస్తుంది. అంత దరిద్రమైన వ్యవస్థలో మనం ఉన్నామన్నమాట. దానికి కారణం ప్రభుత్వాలు, చేతగాని ప్రభుత్వాలు. వీళ్ళకేమో రాజకీయాలు కావాలి. ఎంత వరస్ట్ అంటే, ఎంత చెత్త అంటే, గత ప్రభుత్వం ఏమో దిశ యాప్ ఒకటి తీసుకొచ్చి దారిని పోయే వాళ్ళందరినీ ఆపి దిశ యాప్ ఎక్కించుకో, దిశ యాప్ ఎక్కించుకో అని పోలీసులకు టార్గెట్లు ఇచ్చారు. వీళ్ళు కూడా చేస్తున్నది అదే ఘనకార్యం. దారిని పోయే వాళ్ళని ఆపి శక్తి యాప్ ఉందా, శక్తి యాప్ ఉందా అని చెప్పి శక్తి యాప్ ఎక్కించి వాళ్ళతో సెల్ఫీలు దిగి పెట్టుకుంటున్నారు. వీళ్ళ టార్గెట్లు ఇదిగో ఈరోజు మేము ఈరోజు పది మంది చేత యాప్ ఎక్కించాము, ఈరోజు పదిహేను మంది చేత. ఏం ఒరుగుద్ది శక్తి యాప్? ఓకే, ఏం ఒరుగుద్ది? శక్తి యాప్ అనేది ఉంటుంది, ఓకే. వాళ్ళేమో ఏమైనా ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళకి అలర్ట్ చేస్తారు పోలీసులకి. అంటే యాప్ మంచిదే, యాప్ ఉద్దేశం మంచిదే. యాప్ని మార్కెటింగ్ చేస్తున్న దానిలో ఉన్నంత శ్రద్ధ కొత్త చట్టాలను రూపొందించడంలో ఎందుకు లేదు? కొత్త చట్టాల కోసం కేంద్రంతో సంప్రదింపులు జరపడంలో ఎందుకు లేదు? అసెంబ్లీలో ఒక తీర్మానం చేయడం విషయంలో ఎందుకు లేదు? సో అది మరి ఎక్కడ ఫెయిల్ అవుతుందో ఒకసారి ప్రభుత్వం ఆలోచించుకోవాలి. Thank you.